ఇలా వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వకుండా తాత్సారం ఎందుకు చేస్తుంది సర్కారు? అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీగా రైతాంగం తరఫున తక్షణమే రైతులకు ఇవ్వవలసినటువంటి వరి కొనుగోలు చేసినటువంటి వానాకాలం వరి కొనుగోలు చేసినటువంటి ధాన్యపు డబ్బులు వెయ్యి కోట్లు చెల్లించవలసి ఉంది. ఇవి బోనస్తో కలిపి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సరే, అంతకుముందు మీరు ఖరీదు ఖరీదు చేసిన వాటికి అప్పటికే ఖరీదు చేసినారు, అప్పటికే రైతులు అమ్ముకున్నంటే కొద్దిసేపటికి అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు పెండింగ్ ఏవైతే పేమెంట్స్ ఉన్నాయో ఖచ్చితంగా వాటికి బోనస్ కలిపియాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతు బంధుకు సంబంధించి చాలా నాన్ సీరియస్గా, ఓ రకంగా చెప్పాలంటే పరిహాసపు మాటలు మాట్లాడుతున్నట్లు కనిపిస్తూ ఉంది. ఎవరు ఏం మాట్లాడుతున్నారో ప్రభుత్వ పెద్దలు ఎవరి మాటల్ని ఎట్లా అర్థం చేసుకోవాలనో రైతాంగం గందరగోళానికి గురవుతా ఉంది. ఇరవై ఏడవ తేదీన, గత నెల ఇరవై ఏడవ తేదీన సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, ఇదివరకే వేసినాం కదా రైతు బంధు రైతులకు అని మాట్లాడతారు. అంటే రాష్ట్రంలోని ప్రజలు రైతులంతా తిక్కోళ్ళు అన్నట్లు. ఇదివరకే వేసినాం కదా రైతు బంధు అయిపోయింది కదా వేసినాం కదా అని మాట్లాడతారు దబాయించి. ఇది ఎక్కడే న్యాయమండి? రైతులకు డబ్బులు వేయకుండా వేసినామని ఎవరు మాట్లాడతారా? ఆ తర్వాత మొన్న తొమ్మిది తారీఖు నాడు సాక్షాత్తు ఉప ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు వారు మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అందరికీ వచ్చింది రైతు బంధు అన్నారు. మీడియాలో వచ్చిన మాట చెప్తున్నాను, ఆయన మాట్లాడిన మాట చెప్తున్నాను. మరి సమాచారం లేకుండానే మాట్లాడతారా? సమాచారం తీసుకోకుండానే మాట్లాడతారా? ఆర్థిక శాఖను సంప్రదించకుండానే చెప్తారా? వీరి ఆదేశాలు లేకుండానే, ముఖ్యమంత్రి గారి ఆర్థిక మంత్రి గారి ఆదేశాలు లేకుండానే ఆర్థిక శాఖ విడుదల చేస్తుందా? వ్యవసాయ శాఖ రైతాంగాన్ని పంపిస్తుందా? ఇదే ఖర్చు అండి. నిన్నటికి నిన్న సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి గారు పుణ్యం కట్టుకోవాలి, మీరు ఒక్కరు నిజాయితీగా చెప్పారు. సంక్రాంతి తర్వాత రైతులకు రైతు బంధు ఇస్తామని నిన్న తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న చెప్పారు. మరి ఎవరి మాట సత్యం అన్నట్లు? ఇప్పటిదాకా వేయలేదు కాబట్టి, ఒక ఎకరా లోపు ఉండేటువంటి రైతులకు మాత్రమే వేసిండ్రు కాబట్టి, మిగతావన్నీ వేయలేదు కాబట్టి వాళ్ళ తుమ్మల గారు చెప్పింది ఒకటే వాస్తవమైన మాట ఈ రోజుకి ఈ అంశంలో. ఇంత బాధ్యత రైతాంగం ఎట్లా చెప్తారు మరి? రాష్ట్ర రైతులు డబ్బులు పడ్డాక కూడా పడలేదంటారు ఎవరన్నా? డబ్బులు వేసే ఆధారం ఉండదా? ఆన్లైన్ కాదా వేసేది? బ్యాంకుల ద్వారానే అకౌంట్లకే కదా వేసేది. ఇంత ఇంత పచ్చిగా ప్రజల్ని వంచిస్తారా? వేయకుండానే వేసినామని చెప్తారా?
రుణమాఫీ ఎదలు చించుకొని చెప్తే ఇప్పుడు పోయి తెచ్చుకోండి బ్యాంకులో అర్జెంటుగా రెండు లక్షల రూపాయలు నేను రాగానే తొమ్మిది తారీఖు నాడు మాఫీ చేస్తా అని చెప్తుంది. ఒక్క బ్యాంకు పైసలు ఇస్తలేదు రెండు లక్షల రూపాయలు ఏ రైతు పోయినా కూడా. అటు బ్యాంకులలో రాక మీ మాట నమ్ముకొని మళ్ళీ రైతాంగం వడ్డీ వ్యాపారులతోనికి బాట కట్టాల్సిన దుస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకు ఈ రకంగా ఉద్దేశపూర్వకంగా పక్కదారి పట్టేయాలి రైతుల్ని? ఎందుకు ఆశలు కల్పించాలి? ఎందుకు వాళ్ళకి భ్రమలు కల్పించాలి? ఆనాడే చెప్పినాం మేము, స్వార్థమైన రాజకీయం కోసము ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఇవ్వడం ద్వారా ప్రజల్ని భవిష్యత్తులో మీరు వంచిస్తారు, ఇది సాధ్యం కాదు అని చెప్పినాం. ముమ్మాటికి అవుతుందని చెప్పినారు. ఒక్కరికి రాష్ట్రంలో ఇవాళ రుణమాఫీ చేయలేము. మీరు తొమ్మిది తారీఖు పోయిన నెల తొమ్మిది తారీఖు నాడు చేస్తామన్నది నెల రోజులు గడిచిపోయింది, ఒక్క రైతుకు రుణమాఫీ చేయలేదు. ఒక్కటంటే ఒక్క రైతుకు చేస్తే రాష్ట్రంలో ఏదైనా రైతుకు రుణమాఫీ రెండు లక్షలు చేసినట్లుంటే ఆధారం చూపమనండి రేపే. అదేవిధంగా మేము ప్రభుత్వం నుంచి స్పష్టత కోరుతున్నాం, ఇరిగేషన్ శాఖ నుంచి కానీ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ. కృష్ణాలో నీళ్లు లేవు, కృష్ణా బేసిన్లో. సదరన్ తెలంగాణలో పోయినసారి వర్షపాతం తక్కువ నమోదైన సంగతి అందరికీ తెలుసు, రైతులు కూడా అర్థం చేసుకున్నారు. అందుకే వాళ్ళకి నచ్చిన పంటలు భూగర్భ జలాల మీద ఆధారపడి చెరువులు కుంటల కింద అందుబాటులో ఉన్న మేరకే వాళ్ళు పంటలు వేసుకుంటున్నారు. కానీ గోదావరి బేసిన్లో ఉండేటువంటి జిల్లాల్లో మాత్రం కాళేశ్వరం నీళ్ల ద్వారా ఆల్రెడీ ఇప్పుడు రిజర్వాయర్స్లో నీళ్లు ఉన్నాయి. అది మిడ్ మానేరు కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు. ఈ గోదావరి బేసిన్లో ఉండేటువంటి ఈ రిజర్వాయర్స్లో ఆల్రెడీ కాళేశ్వరం నుంచి లిఫ్ట్ చేసినటువంటి నీళ్లు అందుబాటులో ఉన్నాయి. వానాకాలం పంటలకు ఇయ్యంగా కూడా ఈసారి యాసంగి సీజన్కు సరిపోయే మందం నీళ్లు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యాసంగికి గోదావరి బేసిన్లో ఉండేటువంటి ఆయా జిల్లాల రైతాంగానికి సాగునీళ్ళు ఇవ్వ ఇస్తుందా ఇవ్వదా స్పష్టం చేయాలి. రైతుల్ని గందరగోళ పరచొద్దు. రైతులు ఇదివరకే నార్లు పోసుకొని ఉన్నారు, నీళ్లు ఉన్నాయి కదా అని. కాబట్టి తక్షణమే స్పష్టత ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. నీళ్లు లేవని కాదు, నీళ్లు ఉన్నాయి, రిజర్వాయర్లలో ఇప్పుడు ఉన్నాయి.
ఇదేం దాచిపెట్టే అంశం కాదు కదా. లేని నీళ్ళని మేము ఉన్నాయని చెప్పలేం కదా. ఏమందం ఉన్నాయో ఒక్కో రిజర్వాయర్లో ఇంపౌండింగ్ కెపాసిటీ ఎంత, ఇప్పుడు స్టోరేజ్ ఎంత ఉందని తెలుస్తుంది కదా. ఆడ పోతే ఫిజికల్గా పోతే ఎవరైనా డిస్ప్యూట్ చేయదలుచుకుంటే. కాబట్టి గోదావరి జలాలను ఈ యాసంగికి ఇచ్చేటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రైతాంగానికి స్పష్టతనివ్వాలి. అదేవిధంగా మేము ముందుగానే హెచ్చరిస్తున్నాము, రేపు యాసంగి పంట వచ్చే నాటికి, ఒక్కవరే కాదు అన్ని పంటలు వచ్చే నాటికి, అన్ని పంటల విషయంలో కూడా వీళ్ళు ఇంటర్వెన్షన్ గురించి ప్రస్తావించారు వాళ్ళ హామీలలో. కాబట్టి రేపు యాసంగి పంట హార్వెస్ట్ అయ్యి వచ్చే నాటికి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి కోడ్ ఉంటుందనేటువంటిది మళ్ళా తప్పించుకోజాలరు. మీరు తప్పించుకునే ప్రయత్నాలు చేయకుండా ముందస్తుగానే యాసంగికి ఇచ్చేటువంటి సన్నద్ధతను ఇది ఇప్పుడే ప్రకటించండి. యాళ్ళకు టైంకు మేము అనుకుంటే కానీ కోడ్ వచ్చింది కదా అనే మాట మళ్ళా తీసుకురావద్దు. కాబట్టి యాసంగి పంటలు వచ్చే నాటికి రేపు ఉత్పన్నమయ్యేటువంటి పరిస్థితి దృష్టిలో పెట్టుకొని మీరు ఇదివరకు ఎన్నికల హామీ ఇచ్చినటువంటి విధంగా రైతాంగానికి యాసంగి పంటలకు అన్వయించాల్సినటువంటి బెనిఫిట్ మీరు తప్పకుండా అమలు చేయడానికే సన్నద్ధం కావాలని మేము ముందస్తుగానే హెచ్చరిస్తున్నాము. ముందస్తుగానే ప్రభుత్వాన్ని అప్రమత్తం చేస్తున్నాము. దీంతోపాటు ఇలా భారతదేశంలో వరంగల్ ఎనుమాముల, ఖమ్మం మిర్చి ఈ రెండు యార్డ్స్ కూడా భారతదేశంలో చాలా ఫేమస్. ప్రపంచవ్యాప్తంగా కూడా మన మిర్చి అత్యద్భుతమైనటువంటి డిమాండ్ ఉంది, క్వాలిటీ ఉంది, నాణ్యత ప్రమాణాల దృష్ట్యా. పోయిన సంవత్సరం సుమారు నలభై వేలు, కొంతమంది రైతులకు నలభై ఆరు వేల దాకా కూడా క్వింటాల్కు మిర్చి ధర వచ్చింది. కొన్ని వెరైటీస్లో అద్భుతమైన ధర వచ్చింది. దాన్ని చూసి ఈసారి ఓ నలభై యాభై వేల ఎకరాలు అదనంగా పెట్టిండ్రు పోయినసారి కంటే కూడా మిర్చి. మళ్ళీ అలా వరంగల్లో కానీ ఖమ్మంలో కానీ మిర్చి యార్డులలో ధర పడిపోయింది. దాన్ని రెగ్యులేట్ చేసేటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇప్పటిదాకా మిర్చి యార్డులకు ప్రభుత్వ పెద్దలు ఎవరు పోయినట్లేదు. అక్కడ తక్షణమే ధరలు పడిపోకుండా పోయినసారి వచ్చినటువంటి ధరలు కల్పించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నేను గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో వ్యవసాయ మంత్రిగా, మార్కెటింగ్ మంత్రిగా ఉన్న సమయంలోనే ముందస్తుగానే కాటన్ విషయంలో కానీ, మిర్చి విషయంలో కానీ, మక్కల విషయంలో కానీ ప్రతి పంట విషయంలో ముందస్తు ప్రణాళికతో వ్యవహరించి రైతాంగానికి ఎక్కడ ఇబ్బంది కాకుండా రైతులు కోరే కంటే ముందే గవర్నమెంట్ ఇంటర్ఫేర్ అయ్యేది. మార్కెట్లో ధర తక్కువ పోతుందంటే ఇమ్మీడియట్గా ఇంటర్ఫేర్ అయ్యి మక్కలు కొన్నాం.
ఆన్ డిమాండ్ మిర్చి పోయేటట్లుగా ట్రేడర్ల నుంచి కానీ ఇతరుల నుంచి కానీ రైతాంగానికి ఇబ్బందులు కలగకుండా మార్కెట్ను రెగ్యులేట్ చేసినాం, ఆన్లైన్ రెగ్యులేట్ చేసినాం, ఎక్కడ ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా చేసినాం. కాబట్టి తక్షణం వరంగల్, ఖమ్మం మిర్చి యార్డులలో జరిగేటువంటి మిర్చి క్రయ విక్రయాలకు సంబంధించి రెగ్యులేట్ చేయాలి, రైతాంగానికి ఇబ్బంది కాకుండా. రెండు, ధర పడిపోకుండా గవర్నమెంట్ ఇంటర్ఫేర్ కావాలి, ప్రభుత్వ పెద్దలు పట్టించుకొని ఆ యార్డులకు పోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు కరెంటు సరఫరాకు సంబంధించి సరే నిన్న ప్రభుత్వం ఏదో మేము ప్రత్యేక పాలసీతో వస్తున్నామన్నారు, ఇది ఏం గొప్ప పాలసీ? కరెంటు పాలసీ ఇప్పటి వరకు కేసీఆర్ అమలు చేసినటువంటి పాలసీ అమల్లో ఉంది రాష్ట్రంలో. రైతాంగానికి, పరిశ్రమలకు, గృహ అవసరాలకు, పారిశ్రామిక అవసరాలకు, వర్తక వ్యాపార అవసరాలకు ఇరవై నాలుగు గంటల కరెంటు సరఫరా నడుస్తూ ఉంది. అందులో రైతాంగానికి ఇచ్చేటువంటి కరెంటు ఉచితంగా ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఇది రైతాంగానికి ఎప్పటిలాగా ఉచిత కరెంటు కొనసాగుతుందని చెప్తున్నారు. కానీ నిర్దిష్ట వ్యవధి ఇరవై నాలుగు గంటలు అనేది ఒక్కడి నుంచి మనం మాట్లాడుకుంటున్నామో ఇరవై నాలుగు గంటలకు ఈ ప్రభుత్వం కట్టుబడి లేదు. మాటల్లో ఉంది కానీ చేతల్లో రాష్ట్రంలోని చాలా ప్రాంతాలలో పదహారు పదిహేడు గంటలు మాత్రమే ఉంటా ఉంది. కాబట్టి ఎన్షూర్ చేయమంటున్నాం మేము. ఇరవై నాలుగు గంటలు మీరు చెప్పేటువంటి మాట నిలబెట్టుకోవాలంటున్నాం. ఇరవై నాలుగు గంటలు ఇమ్మని డిమాండ్ చేస్తున్నాం. గతంలో రైతులు పొందినటువంటి ఆ వసతి, ఆ సౌలత ఏదైతే ఉందో అది కొనసాగాలి, ఎక్కడ కూడా చిన్న అవాంతరం రావద్దు అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రైతాంగం తరఫున. తప్పకుండా ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. Thank you.